పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఒక ఆధ్యాత్మిక కేంద్రం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక టెంపుల్ టౌన్. ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు 365 రోజులు జరుగుతూనే ఉంటాయండి. ఏదో మూల అన్నదానం జరుగుతుంది, లేకపోతే జాతర జరుగుతుంది, ఉత్సవాలు జరుగుతాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంటుందండి భీమవరం అంటే. రాష్ట్రంలోనే టెంపుల్ టౌన్గా పేరొందినటువంటి భీమవరంలో నిత్యం ఏదో మూల ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయండి. అలాగే ప్రతి చోట కూడా అన్న సమారాధన భారీ ఎత్తున జరుగుతూ ఉంటాయి. అలాగేలా కాదండి, మామూలు విందు భోజనం అద్భుతంగా నిత్యం ఏదో మూల విద్యుత్ దీపాలంకరణలు, భారీ ఎత్తున జాతరలు, సన్నాయి మేళాలు, మేళతాళాలతో మంచి వైభవంగా ఉంటుందండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే భీమవరంలో ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి వీరభద్రస్వామి సంబరం మహా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే 1922లో స్థాపించినటువంటి ఈ దేవాలయం ఈనాటికి కూడా ప్రత్యేకంగా స్వామివారి ఆలయ ప్రాంగణంలో జరిగేటువంటి నిప్పుల గుండం ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారండి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారు. అలాగే ఉదయం నుండి పూజాధికారులు నిర్వహించి పుణ్యస్నానం ఆచరించి ఉపవాస దీక్షలతో ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు కూడా పాల్గొనటం చాలా గొప్ప విశేషం.
పశ్చిమ గోదావరి జిల్లా గుడిపూడి భీమవరంలో వేంచేసి ఉన్న శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి 103వ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవం గుడిపూడి గ్రామ ప్రజలందరికీ ఇలవేల్పు అయినటువంటి శ్రీ గుడిపూడి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి ఉత్సవాలంటే అందరూ ప్రతి సంవత్సరం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎప్పుడు వస్తుందని అంత ఎదురు చూసేటువంటి సంబరం. అంటే ఇక్కడ మన గుడిపూడి గ్రామ దేవత ఆదిలక్ష్మి, రాజలక్ష్మి, పోలేరమ్మ వారితో సహా మన గుడిపూడిలో వేంచేసిన పంచారామ క్షేత్రమైన శ్రీ ఉమా అన్నపూర్ణ సోమేశ్వర స్వామి, క్షేత్రపాలకుడు జనార్దన స్వామి మనకి వారి ఆశీస్సులతో అజాయమానం బహుదా విజాయత అన్నట్టు వేదం చెప్పినట్టు తండ్రికి కొడుక్కి అభేదం. ఆ విధంగా అక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడు జగన్మాత కొలువై తీరితే ఈ నాథువారి సెంటర్ గుడిపూడి కుమర్ల పెదవీధిలో 103 సంవత్సరాల క్రితం మా పూర్వీకులు ఈ వీరభద్ర స్వామిని ఇక్కడ స్థాపితం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వార్షిక సంబరాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ గొప్ప మహిమాన్వితమైనటువంటి విషయం ఏమిటంటే నిప్పులగుండం కార్యక్రమం. ఈ నిప్పులగుండం కార్యక్రమం చూడడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి, చుట్టుపక్కల నుంచి ఊళ్ళ నుంచి ఎంతో మంది వచ్చి కనుల పండుగ ఇక్కడ తెల్లవారులు గ్రామోత్సవం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. అంటే ఒక ప్రభలు వీరనాట్యాలతో, గొప్ప వీరశైవంతో ఇక్కడ ఈ గ్రామోత్సవం మంచి వీరణాలతో వీరభద్ర స్వామి ఎదురు చూసేటువంటి గొప్ప వాయిద్యం వీరణం. ఆ వీరణం మనకి శృతి లయ ఇంత కూడా తేడా లేకుండా ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా వాయిద్యం వీరణం జరుగుతుందంటే ఒక గురుపూడి వీరభద్ర స్వామి గుడిలోనే జరుగుతుంది. అంత గొప్పగా వీరణాలతోటి, కాసాలతోటి పెద్ద పెద్ద పండిత గొప్ప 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 కళాకారులు అందరూ ఈ 103 సంవత్సరాల నుంచి ఈ వార్షిక మహోత్సవానికి వారి యొక్క వాయిద్యాలతోని, అందమైన ప్రభలతోనూ, నంది వాహనంతో గ్రామోత్సవం జరుగుతూ ఉంటుంది.
రథసప్తమి రోజున జరిగేటటువంటి ఈ వీరభద్రుని సంబరం ఎంతో వైభవపేతంగా జరుగుతుందండి. పొద్దున్నుండి నిత్య పూజలు, అభిషేకాలు అన్నీ ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతాయి. అలాగే ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారికి పూజాధికారులు నిర్వహించడం ఒక ఆనవాయితీ, ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది.
భీమవరం పెదగంలో వేయించేటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి 103వ వార్షికోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందండి. ఈ యొక్క 103వ వార్షిక విశేషంగా త్రయానికి దీక్షగా, అనగా 3 రోజులు కూడా త్రయానికి దీక్షగా వాడుకుని ఋత్వికులందరూ కూడా ఈ యొక్క హోమాలు, గణపతి హోమము, సుదర్శన హోమము, రుద్ర సహిత చండీ హోమము. ఈ రోజు రథసప్తమి పురస్కరించుకుని స్వామివారి ఉదయం నుంచి కూడా విశేషంగా పంచామృతాలతో అన్యోన్య బ్రాహ్మణ సహాయన మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు స్వామివారికి ప్రీతిగా సూర్య నమస్కారములు, రుద్ర సహిత చండీ హోమం ఇవన్నీ కూడా ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సిబ్బంది, ఆ అర్చక మా తోటి అర్చకులు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే విశేషంగా స్వామివారికి మనకు సేపట్లో స్వామివారి నిప్పులగుండ కార్యక్రమం ప్రారంభమవుతోందండి. ఈ నిప్పులగుండంలో అత్యంత వైభవంగా ఎప్పుడూ లేని విధంగా దగ్గర 45 మంది దీక్షాదారులు కంకణదానం కట్టుకుని నిప్పులగుండం దొక్కారండి. నిప్పులగుండం తొక్కలు తెచ్చుకున్నారు. అలాగే స్వామివారికి లింగం జీర్ణోద్ధారం సిద్ధంగా ఉంది. అందరూ కూడా భక్తులు కూడా సహకరించి విరివిగా చందాలు అందించి ఆలయ పునర్నిర్మాణానికి అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః.
సంప్రదాయ రీతిలో జరిగేటువంటి ఈ నిప్పుల గుండంలో పాల్గొనడానికి ఉదయం నుండి భక్తులు ఉపవాస దీక్షలు చేసి అలాగే పూజాధికారులు నిర్వహించి ఇక్కడ నిప్పుల గుండం తొక్కడానికి సంసిద్ధులవుతారు.
కావడానికి చిన్న దేవాలయం అయినా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా రథసప్తమి రోజున ఈ వీరభద్రుని సంబరాన్ని ఎంతో వైభవేతంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ పెద్ద ఎత్తున అన్న సమారాధన నిర్వహించి భక్తి ప్రవత్తులతో జరిగేటువంటి ఒకరోజు కార్యక్రమం ఎంతో అద్భుతంగాను ఎంతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఈ అగ్నిగుండాన్ని చూడటానికి, ఈ నిప్పుల గుండాన్ని వీక్షించడానికి పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఈ నిప్పుల గుండం తొక్కడానికి వచ్చేటువంటి భక్తుల కోసం ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. అలాగే చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఈ నిప్పుల గుండాన్ని వీక్షించడానికి చూడండి ఎంతమంది భక్తులు తరలి వచ్చారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అలాగే ఈ భీమవరానికి సంబంధించినటువంటి పట్టణ ప్రజలు ఈ పెద్ద ఎత్తున ఈ నిప్పుల గుండాన్ని చూడటానికి తరలి రావడం గొప్ప విశేషం. ఈ జాతరలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ఇక్కడ వీరభద్ర సంబరంలో జరిగేటువంటి ఈ నిప్పుల గుండం మరో ఎత్తు. ఇది అంత సంప్రదాయ రీతిలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అలాగే నదిలో స్నానం ఆచరించి ఉదయం నుండి కూడా ఉపవాస దీక్ష చేసి ఈ నిప్పుల గుండంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. వీరిలో ఎక్కువ మంది మహిళలే ఎక్కువ మంది ఉంటారు. అలాగే ఈ నిప్పుల గుండం తొక్కేవాళ్ళు కూడా ఎక్కువ మంది మహిళలు పాల్గొని చక్కగా ఈ సంప్రదాయ రీతిని, ఈ కట్టుబాటుని ఈనాటికి కొనసాగించడం చాలా గొప్ప విశేషం. చూడండి, ఈ నిప్పుల గుండం ఎలాంటి చిన్న అపవాదు జరగకుండా, ఎలాంటి అపశృతి జరగకుండా ఎంతో వైభవేతంగా జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని ఎంతో కనుల పండుగగా ప్రతి ఏటా నిర్వహించడం 1922 నుండి ఈ రోజు వరకు కూడా ఈ కట్టుబాటుని, దీన్ని సంప్రదాయాన్ని కొనసాగించడం చాలా గొప్ప విషయం అండి. ఈ నిప్పుల గుండం తొక్కుతున్నాను చెప్పు హస్సరబా హస్సరబా అంటూ స్మరిస్తూ స్వామివారిని స్మరిస్తూ జరిగేటువంటి ఉద్వేగభరిత వాతావరణంలో జరిగేటువంటి ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రోమాలు నిక్కబొడుస్తాయండి. ఒక ఉద్వేగభరితమైనటువంటి వాతావరణంలో జరిగేటువంటి ఈ నిప్పుల గుండం రాష్ట్రంలో చాలా చోట్ల జరుగుతూ ఉండొచ్చు, కానీ భీమవరంలో జరిగేటువంటి కార్యక్రమం అయితే మాత్రం మరో ప్రత్యేకం, చాలా విభిన్నం అని చెప్పవచ్చు.
ఉదయం నుండి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. రాత్రి సమయంలో జరిగేటువంటి నిప్పుల గుండం ఎంతో కనుల పండుగగా ఉంటుంది. అనంతరం పురవీధుల గుండా, నగర వీధుల గుండా వీరభద్రుని వీరంగం పేర్ని నృత్యాలు, వీర్ణాలతో అద్భుతంగా జరుగుతుంది. ఇది ఒక సాంప్రదాయం, ఒక కట్టుబాటుగా జరిగేటువంటి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. హస్సరభ హస్సరభ అంటూ ఆలయ ప్రాంగణం అంతా కూడా స్వామివారి నినాదాలతో మారుమోగిపోతుందండి. ఈ నిప్పుల గుండం జరుగుతున్నంతసేపు కూడా భక్తుల్లో ఒక రకమైనటువంటి భావోద్వేగం నెలకొంటుంది. అనంతరం స్వామివారి వీరభద్రుని వీరంగం అంతా కూడా నగర పుర వీధుల గుండా కూడా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ వాయించేటువంటి వాయిద్యాలు కూడా ఒక ప్రత్యేకం. పేర్ని నృత్యాలు, వీరభద్రుని వీరంగం ఇవన్నీ కూడా తెల్లవార్లు కూడా నగర వీధుల గుండా జరుగుతుందండి. ఈ వాయిద్యాల నుంచి వచ్చేటువంటి శబ్దం మనకి రోమాలు నిక్కబొడిచేలా చేస్తాయి. అలాగే ఇక్కడ జరిగేటువంటి నృత్యాలు ఎంతో కనుల పండుగగా ఉంటాయి. ఈ వీరభద్రుని వీరంగం చూడటానికి తెల్లవార్లు కూడా భక్తులు ఇక్కడ మేల్కొని ఉండి స్వామివారిని దర్శించుకుని స్వామివారికి నీరాజనాలు పలకటం, ఈ నిప్పుల గుండాన్ని వీక్షించటం ఒక ఎంతో అదృష్టంగా భావిస్తారు భక్తులు.
తెల్లవార్లు నగర వీధుల్లో ఊరేగినటువంటి వీరభద్రుని వీరంగం మా ఇంటికి ప్రతి ఏటా రావటం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ పేర్నీళ్ళు చేసేటువంటి నృత్యం, అలాగే వీర్నాళ్ళ వాయిద్యాలు ఎంతో అద్భుతంగా ఉంటుందని చెప్పాను కదండి. చూడండి, మా ఇంటి ప్రాంగణంలో ఎంత ఉద్వేగభరితంగా చేస్తున్నటువంటి నృత్యాలు ఎంతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మాకు కూడా చాలా ఆనందం వేసింది. ఎందుకంటే తెల్లవారుజామునే మా ఇంటికి రావడం అనేది ఒక పూర్వజన్మ సుకృతంగా మా కుటుంబ సభ్యులు భావిస్తామండి. వీరభద్రుని సంబరం ఒక భావోద్వేగం, ఒక అనుభూతి, ఒక కట్టుబాటు, ఒక సాంప్రదాయం. ప్రతి శుభ కార్యక్రమాల్లోనూ ఈ వీరభద్రుని సంబరం జరపటం గోదావరి జిల్లాలో ఒక ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఎవరైనా యుక్త వయసులో చనిపోయినటువంటి యువకుల్ని వీరభద్రుడయ్యాడని గోదావరి జిల్లాలో అంటూ ఉంటారు. అలాగే ఈ నగర వీధుల్లో జరిగేటువంటి వీరభద్రుని వీరంగం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీరంగాన్ని చూడటానికి ఎంతో ఆసక్తి కనబరుస్తారు. ఈ సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి రథసప్తమి రోజున జరిగే ఈ కార్యక్రమం ఎంతో వైభవపేతంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ దాదాపుగా 1922 సంవత్సరం నుంచి ఏకదాటిగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఆలయ నిర్వాహకుల్ని అభినందించి తీరాలి. అలాగే ఈ రోజుల్లో కూడా ఇలాంటి కళాకారులు ఇంకా ఉన్నారు. ఈ పేర్ని నృత్యం చేసేవాళ్ళు, వీర్నాలు చేసేవాళ్ళు ఉన్నారంటే చాలా గొప్ప విషయం. ఈ వీరభద్రుని సంబరం, వీరంగం, నగర సంకీర్తన మిమ్మల్ని ఎంతగానో అలరించిందని భావిస్తున్నాను. అలాగే ఈ వీరభద్రుని సంబరం గురించి మీకు ఏదైనా తెలిస్తే కనుక తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మిమ్మల్ని ఎంతగానో అలరించిందని భావిస్తాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే హే శరభ శరభ, హే శరభ శరభ అంటూ మీరు కామెంట్ చేయండి. ఆ వీరభద్రుని ఆశీస్సులు మీకు తప్పనిసరిగా మీ కుటుంబంపై ఉంటాయి. ఉంటానండి, బాయ్.